అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే కార్తీక మాసం స్పెషల్ అండి. ఓన్లీ ఉప్పు కారం, ఆ కారమైన వెల్లుల్లిపాయలు లేని కారంతో నేను కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఉపవాసం అది చేస్తారు కదండి, ఉపవాసం చేసినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని విధంగా చేసేవాళ్ళకి తెలియని వాళ్ళ కోసమని చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసాను. నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి. 2 వంకాయలు తీసుకుని ఉప్పు నీటిలో కోసి వేసుకున్నాను. కొంచెం పొడవు పొడవు ముక్కలు. 2-3 బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టాను. తర్వాత ఒక 4 టమాటాలు, గ్రేవీ రావాలి కదండి మనకి మరి కర్రీ అన్నప్పుడు, కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో ఎటువంటి ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ మసాలాలు కానీ ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏమీ వేయక్కర్లేదండి. ఓన్లీ కూరగాయలతో వెల్లుల్లిపాయలు లేని కారం, ఉప్పు అంతే. కూర మాత్రం అమృతంలా ఉంటుందండి. మనం ఉపవాసాలు ఉంటాము, అలాంటప్పుడు నైట్ టైము ఏదైనా భోజనం చేయాలన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి లేని వండుకోవాలి కదా. అలాంటి టైంలో మీకు ఇది ఉపయోగపడుతుందండి, చాలా బాగుంటుంది. కూర అయితే రుచి చాలా టేస్ట్ ఉంటుంది. రియల్గా మనకి కూరగాయలు అనేవి బాగా నూనెలో మగ్గినాయి అనుకోండి, చక్కగా నూనె కూడా తినకూడదు అనుకున్నారనుకోండి, నెయ్యి వేసి తాలింపు పెట్టుకోవచ్చు. మనకి రియల్గా కూరగాయల టేస్ట్ అనేది తెలుస్తుంది. చక్కగా మగ్గిపోయినాయి కదండి, వంకాయ అంతా మగ్గిపోయింది, జావలాగా అయిపోయింది. తర్వాత టమాటాలు వేసానండి. టమాటాలు కూడా చక్కగా మగ్గుతున్నాయి. ఇలా మగ్గ పెట్టుకున్నాం అనుకోండి, కూర అనేది రుచి బాగా పెరుగుతుంది. చూసారు కదా, నేను కారం ఆడించినప్పుడే వెల్లుల్లిపాయలు వేయకుండా కొద్ది కారం తీసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఆ కారమే ఇప్పుడు ఉపయోగిస్తాను నేను ఇలా కార్తీక మాసంలోనూ. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేయని కర్రీస్కి ఆ కారం ఉపయోగిస్తానన్నమాట. నాకు సరిపడా ఒక స్పూన్ కారం వేసానండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు వేసాను. ఎందుకంటే ఇప్పుడు ఆలుగడ్డ అనేది అంత బాగోట్లేదండి, అది పచ్చిగా వేస్తే ఉడకట్లేదు, ఒక్కొక్కటి ఉడుకుతుంది ఒక్కొక్కటి ఉడకట్లేదు. చక్కగా ఇలా ఉడకబెట్టుకుంటే మనకి తొందరగా ఉడికింది ఏదో ఉడకింది ఏదో తెలిసిపోతుంది కదా, అప్పుడు దాన్ని బట్టి మనం వాడుకోవచ్చు. వంకాయ టమాటా మగ్గిన తర్వాత కారం వేసండి. తర్వాత బంగాళదుంపలు వేసాను. నీళ్ళు అంటే చిన్ని ఒక 6-7 స్పూన్లు నీళ్ళు, అంటే టీ గ్లాస్లో సగం ఆ నీళ్ళు పోస్తే సరిపోద్దండి. అదే గ్రేవీ మనకి. నేను ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నాను. మనం ఉల్లిపాయలు వేయలేదు కాబట్టి మరి ఇందులో మసాలాలు అవి వేయకూడదండి, ఏమి వేయలేదండి, ఓన్లీ ఉప్పు కారం వేసాను. కూర అయితే అమృతంలా ఉందండి. కంపల్సరిగా మీరు ఎవరైనా ఉపవాసం అది చేసినప్పుడు కంపల్సరిగా వండుకోండి. టేస్ట్ అయితే రుచి చాలా బాగుంటుందండి. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాను, కొత్తిమీర ఫ్లేవర్తో బాగుంటుందని.
మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. క్లిక్గా 5 నిమిషాలు 3 నిమిషాల్లో అయిపోయే వీడియోసే మన ఛానల్లో పెడతాను నేను. చూడండి ఛానల్లోకి వెళ్ళి జెన్యూన్గానే వీడియోస్ కనుక నచ్చినట్టయితే, సింపుల్గా ఉన్నాయి, ఈజీగా ఉన్నాయి, అర్థమవుతున్నాయి అని అనుకుంటే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మీకు కావాలని అంటే ఉల్లి వెల్లుల్లి అని కూరలు నేను ఇంకా రెసిపీస్ బోల్డ్ ఉన్నాయండి నా దగ్గర. ఎందుకంటే మేము ప్రతిరోజు ఇలా చేసుకుంటున్నాం కాబట్టి మీకు కూడా చూపిస్తాను నేను. కానీ కూర అయితేనండి ఉల్లిపాయ వేయకపోయినా, మసాలా వేయకపోయినా, ఏం వేయకపోయినా అమృతంలా ఉందండి. గుళ్ళో మనకి భోజనం పెడతారు చూసారా, ఆ టేస్ట్ వచ్చిందండి, అంత బాగుంది. బాయ్ అండి.